స్వర్గీయ మరి ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర ప్రజల ముద్దుబిడ్డగా పిలుచుకున్నటువంటి మరి కాకా వెంకటస్వామి గారి మరి వర్ధంతి సందర్భంగా ఈరోజు వారి చిత్రపటానికి గౌరవ శాసనసభ నడిపే diwakar rao గారు, మరి mucipal chairman గారు, జడ్పీటీసీ గారు, గౌరవ మున్సిపల్ కౌన్సిలర్స్, మరి టీఆర్ఎస్ పార్టీ నాయకులు, మరి కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కాకా వెంకటస్వామి గారు తన తెలంగాణ ఉద్యమంలో మొదటి నుంచి కూడా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని అనేక మరి పోరాటాలు చేసినటువంటి మహానాయకుడు వెంకటస్వామి గారు. తెలంగాణ ఉద్యమంలో మరి బుల్లెట్ గాయాలకు అయినటువంటి నాయకుడు అంటే అలా వెంకటస్వామి గారు. వారు తెలంగాణను సాధించాలి, ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖశాంతులుగా ఉండాలని ఆకాంక్షించినటువంటి వ్యక్తి ఇలా కాకా వెంకటస్వామి గారు. అదేవిధంగా బడుగు పేదల కోసం ఇవాళ లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఇవాళ గుడిసెలు నిర్మించినటువంటి మహానాయకుడు వెంకటస్వామి గారు. వారికి ఇవాళ గుడిసెల వెంకటస్వామి గారు అనే పేరు కూడా రావడం జరిగింది. అంటే మరి అక్కడ వారు చేసినటువంటి సేవలు మరి అలా చెప్పుకుంటా పోతూ ఉంటే అనేకంగా ఉన్నాయి. అదేవిధంగా వారు పార్లమెంటు సభ్యులుగా, కేంద్ర మంత్రిగా, సిడబ్ల్యూసి మెంబర్గా మరి ఉంటూ ఇవాళ మంచిర్యాల నియోజకవర్గంతో పాటు తన పెద్దపల్లి పార్లమెంట్లోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి మహానాయకుడు ఇలా కాకా వెంకటస్వామి గారు. ఇవాళ మంచిర్యాల పట్టణానికి వచ్చిందంటే ఇవాళ ఇక్కడ వాటర్ సప్లై విషయంలో అనేక నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావడం జరిగింది. ఇవాళ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం అనుకోండి, ఇవాళ అండర్ బ్రిడ్జి నిర్మాణం అనుకోండి, అనేక మరి పథకాలు తీసుకొచ్చినటువంటి మహానాయకుడు. అదేవిధంగా మరి తెలంగాణ ఉద్యమం జరుగుతున్నటువంటి సందర్భంలో ఆనాటి ఉద్యమ నేత మరి కేసీఆర్కు అండగా నిలిచి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలి అనే ఒక లక్ష్యంతో మరి ఆ రోజు కూడా ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో ఒక పొత్తు కుదిర్చినటువంటి నాయకుడు ఇవాళ వెంకటస్వామి గారు.